ఫ్రెండ్స్, షాపింగ్ మాల్లో ప్రమాదం, యాభై మంది కన్నుమూత. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ప్రమాదం చోటు చేసుకుంది. ఓ షాపింగ్ మాల్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. అయితే ఈ దుర్ఘటనలో పదుల సంఖ్యలో ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. తూర్పు ఇరాక్లో కూట్ నగరంలోని ఓ హైపర్ మార్కెట్లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. కొద్దిసేపటికే మంటలు బిల్డింగ్ మొత్తం వ్యాపించాయి. ఈ ప్రమాదంలో కనీసం యాభై మంది మరణించినట్లు ప్రావిన్స్ గవర్నర్ ఉటంకిస్తూ ప్రముఖ వార్తా సంస్థ ఐఎన్ఏ నివేదించింది. అనేక మంది గాయపడినట్లు పేర్కొంది. ఐదు అంతస్తుల భవనంలో రాత్రిపూట మంటలు చెలరేగినట్లు ఐఎన్ఏ తెలిపింది. అయితే సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపు చేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రమాదానికి గల కారణాలు ఇప్పటికీ ఇప్పటి వరకు తెలియరాలేదు. ప్రాథమిక దర్యాప్తు ఫలితాలు అదేవిధంగా నలభై ఎనిమిది గంటల్లో ప్రకటిస్తామని గవర్నర్ చెప్పినట్లు ఐఎన్ఏ నివేదించింది. ఈ ఘటన నేపథ్యంలో బిల్డింగ్ మాల్ యాజమాన్యంపై కేసులు బుక్ చేసినట్లు వెల్లడించారు. Thank for watching friends.